Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఇష్టపడే వ్యక్తి మీ దారికి రావాలి, మీ సొంతం కావాలి అని అంటే మీరు వెల్లుల్లితోటి రహస్యంగా ఈ చిన్న పని గనక చేసినట్లయితే భార్యాభర్తల మధ్య ఏదన్నా ఎడబాటు ఉండి గొడవలుండి వాళ్ళు దూరమైనా, లేదా విడాకులు తీసుకుందాం అనుకున్న వాళ్ళు మనసు మార్చుకోవటానికి, అలాగే ఇష్టమైన అమ్మాయి దూరం పెట్టేసినా, లేకపోతే ఇష్టపడే అబ్బాయి పట్టించుకోకపోయినా, ఫోన్స్ బ్లాక్లో పెట్టేసేసిన, మెసేజ్లు చూడకపోయినా, దేనికి రెస్పాన్స్ అనేది లేనప్పుడు గతంలో కలిసి మెలిసి మీ ఇద్దరి మధ్య ఒక రిలేషన్ అనేది ఉండున్న వాళ్ళకి ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే ఇష్టపడే వాళ్ళని మనం ఎంత మనసులో మనస్ఫూర్తిగా వారికి ఏంటంటే ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారి కోసం ఏంటంటే గుండెల్లో గుడి కడతా ఉంటామన్నమాట. ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వారికి ఇస్తూ ఉంటాము. అలాంటి వారు ఏంటంటే గతంలో చాలా ప్రేమగా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఇద్దరు కూడా లేచిన దగ్గర నుంచి ఫోనుల్లో మాట్లాడుకోవటం అవ్వచ్చు. ఎందుకంటే భార్యాభర్తలు అంటే ఇంట్లో కలిసిమెలిసి ఉంటారు. అలాంటి వారికి కూడా గొడవలు జరిగినప్పుడు లేదా థర్డ్ పర్సన్ ఎవరన్నా వీళ్ళ మధ్యలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. అలాంటి థర్డ్ పర్సన్ దూరం చేయటానికి ఈ పరిహారం అనేది బాగా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మనకు చూడండి, కొన్ని రిలేషన్స్లో చూసినట్లయితే ఇష్టపడే అబ్బాయి అమ్మాయి వాళ్ళిద్దరూ చాలా డీప్గా ఉంటారు. కానీ వాళ్ళిద్దరి మధ్యలోకి ఏంటంటే అనుకోకుండా ఒకళ్ళు ఎంటర్ అవుతారు. ఎవరో పరిచయం తెలియని వ్యక్తి ఎంటర్ అయినప్పుడు ఏంటంటే వారి మాటలకి అట్రాక్ట్ అయ్యి, వారి పనులకి అట్రాక్ట్ అయ్యి వీరి చూపు ఆటోమేటిక్గా పక్కకు వెళ్ళిపోయిద్ది అనమాట. ఇక వీళ్ళు ఎంత ప్రేమగా అయితే ఉంటారో అదంతా కూడా మర్చిపోయి ఇక వారితో స్నేహం పెంచుకోవటము, వారితో ప్రేమను చూపించటము, అట్లాగా వాళ్ళు వాళ్ళు ఒకటైపోతూ ఉంటారు. ఈ మధ్యలో అసలు ఈ మనిషి ఉంది అన్న సంగతి మర్చిపోయి ఈ మనిషిని చూస్తే ఒక రకమైన అసహ్యాన్ని పెంచుకుంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్యలో కూడా ఎవరన్నా థర్డ్ పర్సన్ ఎంటర్ అయినప్పుడు భార్య భర్తను పక్కన పెట్టేసేయటం కొన్ని సందర్భాల్లో జరుగుతుంది. అలాగే భర్త భార్యను పక్కన పెట్టేసేసేయటం కొన్ని సందర్భాల్లో జరుగుతుంది. ఇలాంటి వాటి వల్ల చాలా రకాలుగా ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏం చేస్తే మా భర్త మా దారిలోకి వస్తాడు, లేదా మా భార్య మా దారిలోకి వచ్చిద్ది, గతంలో లాగా మేము సంతోషంగా కలిసిమెలిసి ఉంటాము. ఎందుకంటే ఆస్తులు అంతస్తులు లేకపోయినా వాటికన్నా మించినటువంటి విలువైనటువంటి ఆస్తి ఏంటంటే ప్రేమ అన్నమాట. మనం ఇష్టపడే వాళ్ళు, మన జీవితంలో మనకున్న వాళ్ళు ఎప్పుడూ మనతో శాశ్వతంగా కలిసి ఉండటము, వాళ్ళు మనకు దక్కటం. అది దూరమైనప్పుడు ఏంటంటే మనిషికి ప్రశాంతత దూరమయ్యి దేని మీద ఆశలు కూడా కోల్పోతారనమాట. ఒక సంపాదన మీద ఆశ ఉండదు, ఏదన్నా పని మీద ఆశ ఉండదు, ఒక పిచ్చోలకలాగా అయిపోతూ ఉంటారు. అలాంటి ఏదన్నా మీకు దూరమైనటువంటి బంధాన్ని దగ్గర చేసుకోవటానికి, మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ని దూరం చేసేసేయటానికి, చెప్పుడు మాటలు ఎవరైతే విన్నారో వాళ్ళని తిప్పికొట్టేసేసేయటానికి ఈ వెల్లుల్లితో పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేసిద్ది అనమాట. వెల్లుల్లి అనేది ఎంతో శక్తివంతమైనది. వెల్లుల్లికి అతీంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వెల్లుల్లి దుర్గాదేవి స్వరూపంగా చెప్పుకుంటూ ఉంటారు. వెల్లుల్లితో శత్రువుల్ని దెబ్బ కొడటం బాగా చేయొచ్చు అనమాట.
శత్రునాశనం చేస్తారనమాట. వెల్లుల్లితో ఏంటంటే శత్రువులను ఇట్లా ఈ మధ్యలో థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని దూరం చేసేసేయటానికి, వీళ్ళు ఇదివరకులాగా ఆ ఫ్రెష్ మైండ్ తోటి మనకు సొంతం కావటానికి ఈ vellullipariharam అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దీనికి వచ్చేటప్పటికి వెల్లుల్లి అంటే తెల్ల వెల్లుల్లి ఉంటుంది కదండి, చిన్నుల్లిపాయ రెబ్బలు మనం కూరల్లో దంచి వేసుకుంటాం మసాలాల్లో. అది పెద్ద ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అది కాదు, వెల్లుల్లి ఉంటుంది కదా తెల్లగా మనకు మసాలా దినుసుల్లో ఉంటుంది, అల్లము వెల్లుల్లి పేస్ట్ మనం కూరల్లో వేసుకుంటాము, ఆ వెల్లుల్లి కావాలన్నమాట. ఆ వెల్లుల్లి 2 రెమ్మలు ఉంటే, అంటే 2 రెబ్బలు ఉంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ అవసరంలో. ఆ 2 రెబ్బలతో మనం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దీనికి ఖర్చుతో పని కూడా ఏమి లేదనమాట, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలి ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి 8328334329. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే చక్కగా స్నానం అనేది చెయ్యాలి. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు ఇది ఏ రోజైనా మీకు కుదిరినప్పుడు చేసుకోవచ్చు. కానీ ఆ రోజున మాంసాహారం తినకూడదు, వండకూడదు, ఇంట్లో ఆడవాళ్ళు చేయకూడదు, 5 రోజులు చేయకూడదు. మగవాళ్ళు నియమాలతో చేయాలన్నమాట. అంటే ఈ స్మోకింగ్ చేయటము ఇలాంటివి చేసినప్పుడు ఈ పరిహారం చేయకూడదు. డ్రింకింగ్ చేసినప్పుడు అలాంటివి మామూలుగా శుభ్రంగా ఉండి చేసుకోవాలి. ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. అంటే భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా ఆ థర్డ్ పర్సన్ దూరం అవ్వాలి. లేకపోతే మీరు ప్రేమించే అమ్మాయి గతంలో లాగా మీతో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. మధ్యలో ఎవడో వచ్చాడు, అటు మాట్లాడుతుంది, అట్రాక్ట్ అవుతుంది, అలాంటి దూరం చేసేసేయాలి. లేకపోతే ప్రేమించే అబ్బాయి కోసం అమ్మాయి ఎవరో ఇంకో అమ్మాయి వైపుతో చూస్తున్నాడు, ఆ అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఆ అమ్మాయితో ఫోన్లు మానిపించేసేసేయాలి. తను నాకు సొంతం కావాలి, ఎందుకంటే తను నన్ను ప్రేమించాడు, తనతో నేను గతంలో కలిసిమెలిసి సంతోషంగా ఉన్నాను. అంటే మీ ఇద్దరి మధ్య మీరు గతంలో కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళకి ఈ పరిహారం బాగా పనిచేసిద్ది. అన్నింటికీ మించి కూడా న్యాయమైనటువంటి రిలేషన్స్కే చేసుకోండి. ఎవరికి పడితే వాళ్ళకు ఉపయోగపడదు. మీరు చేసినా కూడా మీకు నష్టమే తప్ప లాభం మాత్రం 1% ఉండదు. అంటే భార్య భర్త కోసం చేసుకోవచ్చు, భర్త భార్య కోసం చేసుకోవచ్చు, ప్రేమించే అమ్మాయి అబ్బాయి కోసం చేసుకోవచ్చు, అబ్బాయి అమ్మాయి కోసం చేసుకోవచ్చు. అంతేకాని ఏదో తెలియని బంధాల కోసము, ఎవరి కోసము ఇట్లాంటివి చేస్తే మీకు ఎటువంటి యూజ్ ఉండదు. న్యాయమైన బంధాల కోసం మాత్రమే చేసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. ఇక మీరు ఫ్రెండ్స్ దూరమైన అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మీరు ఏంటంటే 2 వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి, ఎక్కువేం అవసరంలా, 2 రెమ్మలు అనేవి మనం ఇట్లా ఒలిచేసుకుంటే సరిపోతుందన్నమాట.
కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకోండి, ఎందుకంటే దీని మీద వచ్చేటప్పటికి వాళ్ళ పేర్లు అనేవి రాయాలన్నమాట మనం. కాబట్టి ఎవరి పేర్లు రాయాలనేది మీరు క్లియర్గా చూడండి. పేర్లు అంటే మీరు అనుకునేటట్లుగా కాదు. ఇట్లాగా 2 వెల్లుల్లి రెమ్మలు అనేవి తీసుకోండి. ఇలా తీసేసుకొని శుభ్రంగా పొట్టు కూడా ఒలిచేసుకోండి. ఇట్లా 2 తీసుకోవాలన్నమాట. ఇలా 2 తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే రెడ్ కలర్ పెన్నుతోటి, మనకు రెడ్ ఇంక్ పెన్ను ఉంటుంది కదా, ఆ రెడ్ ఇంక్ పెన్నుతోటి మీరేం చేస్తారంటే ఇప్పుడు మీ ఇద్దరిని దూరం చేస్తుంది ఎవరు? ఆ థర్డ్ పర్సన్ ఉంటారు కదా, ఆ థర్డ్ పర్సన్ పేరు రాయాలి దీని మీద. ఇక్కడ ఆ థర్డ్ పర్సన్ పేరు రాయాలి. మీ ఇద్దరి మధ్య ఎవరైతే అడ్డుగోడగా ఉన్నారో, ఎవరి మూలానైతే అలా ఎవరి మీదైతే అనుమానంగా ఉందో, ఎవరి మూలానైతే మీరు దూరం అవుతున్నారో అదే నిజము, అది అనుమానం కూడా కాదు. కొంతమందికి అనుమానం ఉండొచ్చు, అనుమానం ఉన్నా రాయొచ్చు, లేదా అది నిజమైనా సరే మీరు రాసేసేయొచ్చు. ఇక్కడ ఆ థర్డ్ పర్సన్ పేరు రాయాలి ఈ వెల్లుల్లి రెమ్మ మీద. ఇక ఈ వెల్లుల్లి రెమ్మ ఇంకొకటి ఉంది కదా, దీని మీద వచ్చేటప్పటికి ఏంటంటే మీరు ఎవరినైతే మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారు, ఇప్పుడు మీ భర్త పేరు, మీ భర్తకి మీకు మధ్య థర్డ్ పర్సన్ ఉంటారు, ఆ థర్డ్ పర్సన్ పేరు దీని మీద రాయండి. అలాగే మీరు ఎవరినైతే మీరు కావాలనుకుంటుంది ఎవరు, మీ భర్తని, ఇక్కడ మీ భర్త పేరు. ఇట్లా ఇక్కడ ఒక వెల్లుల్లి రెమ్మ మీదేమో మీకు కావాలనుకున్న వ్యక్తి పేరు, ఒక వెల్లుల్లి రెమ్మ మీదేమో మీరు దూరం చేయాలనుకున్నటువంటి వ్యక్తి పేరు అనమాట. అంటే ఆ థర్డ్ పర్సన్ వ్యక్తి పేరు. ఇది ప్రేమించే అబ్బాయి అయినా అమ్మాయి కోసం చేసుకోవచ్చు. ప్రేమించే అబ్బాయి అనుకోండి, ప్రేమించే అమ్మాయి పేరు ఒక వెల్లుల్లి రెమ్మ మీద, ఆ అమ్మాయి ఎవరి వల్ల అయితే మాట్లాడటం లేదో ఆ అబ్బాయి పేరు ఇంకొక పేరు మీద, ఆ థర్డ్ పర్సన్ పేరు అనేది ఒక దాని మీద రాయాలి. ఇలా రాసేసి రెడ్ కలర్ పెన్నుతో రాయాలి. రాసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ వెల్లుల్లి రెమ్మలు మీకు తుమ్మ ముళ్ళు ఉంటుంది, తుమ్మ ముళ్ళు ఉంటుంది, మీకు చెట్లు దొరుకుతూ ఉంటాయి, తుమ్మ చెట్టు ఉంటుంది, తుమ్మ చెట్టుకు ముళ్ళు ఉంటుంది. ఆ తుమ్మ చెట్టు ముళ్ళు తీసుకొచ్చి ఆ చివరన ఒక వెల్లుల్లి రెమ్మ, ఈ చివరన ఒక వెల్లుల్లి రెమ్మ, రెండు పక్కల రెండు వెల్లుల్లి రెమ్మలు గుచ్చేసేయండి. వాళ్ళ పేర్లు రాయాలి. తుమ్మ ముళ్ళు తీసుకొచ్చి రెండు పక్కల రెండు వెల్లుల్లి రెమ్మలు గుచ్చేసేయాలి. ఆ ముళ్ళుకి ఒకవైపు ఒక వెల్లుల్లి రెమ్మ, ఇంకోవైపు ఇంకొక వెల్లుల్లి రెమ్మ, అలా గుచ్చేసేసి దీన్ని ఏం చేస్తారంటే ఎవరు తొక్కని చోట పెట్టి, ఎవరు కనబడని చోట పెట్టండి. మీ ఇంట్లోనే ఎవరికి కనబడకుండా దీన్ని పెట్టేసేసేయండి. ఆ ముళ్ళుకి ఇవి గుచ్చుంచుతారు కదా, దీన్ని పెట్టేసేసేయండి, ఎవరికి కనిపించకూడదు, రహస్యంగా పెట్టండి. అలా ఎందుకు అనంటే ఆ తుమ్మ ముళ్ళుకి గనక మీరు వీళ్ళిద్దరిని దూరం చేయాలి, వీళ్ళిద్దరిని దూరం చేయాలనుకున్న వ్యక్తుల పేర్లు మనం రెండు రాసి ఆ ముళ్ళుకు గుచ్చి పెట్టాం కాబట్టి ఇక వీళ్ళిద్దరు ఏంటంటే అసలు వాళ్ళు కలిసినా కూడా వాళ్ళిద్దరికి మధ్య గొడవలు జరుగుతాయి, వాళ్ళిద్దరు దూరం అయిపోతారు. కలుసుకున్నా కూడా ఎప్పుడు తిట్టుకోవటము, ఒకళ్ళని ఒకళ్ళు అసహించుకొని వారిద్దరి మధ్య ద్వేషం పెంచిద్ది అనమాట ఆ తుమ్మ ముళ్ళు అనేది. ఆ తుమ్మ ముళ్ళు వల్ల ఆ ముళ్ళుకు గుచ్చాము, ముళ్ళు గుచ్చుకుంటుంటే ఎట్లాగైతే నొప్పిగా ఉంటుందో అలాగే వీళ్ళిద్దరు కూడా ఒకసాట ఉన్నా కూడా వాళ్ళిద్దరి మధ్య సంతోషం ఉండదు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. అలాగా అలా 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 చేసి చివరికి ఇద్దరు విడిపోతారనమాట.
అలా ఈ తుమ్మ ముళ్ళుకు గుచ్చటం వలన మీరు ఎవరి నుంచి అయితే దూరం చేయాలనుకున్నారో ఆ వ్యక్తి దూరం అయిపోయి మీ సొంతం అవుతారనమాట, మీ దారికి వస్తారు. కాబట్టి ఈ పరిహారం అనేది రహస్యంగా చేయండి. ఇది ఒక తాంత్రిక పరిహారం అనమాట, చాలా శక్తివంతమైనది. ఇలా చేసి చాలామంది కూడా రిజల్ట్ అనేది పొంది ఉన్నారనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. ఇలా చేసిన తర్వాత మీరు చేసామని కూడా చెప్పొద్దు. మీరు చూడండి, నిదానంగా వాళ్ళకి వాళ్ళకి గొడవలు జరుగుతాయి. వాళ్ళు ఆటోమేటిక్గా మీ దారికి వస్తారు, మీ సొంతం అవుతారు, మీ మనిషి మీ సొంతం అవుతారు. మీరు గతంలో కన్నా కూడా ఇంకా ప్రేమగా కలిసి ఉంటారు. బుద్ధి వచ్చి రెండోసారి వాళ్ళ జోలికి పోకుండా ఉంటారు. అట్లా అంత శక్తివంతంగా ఈ వెల్లుల్లి అలాగే తుమ్మముళ్ళు పరిహారం అనేది అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా చేసేసుకోండి. ఇక మీకు అర్థమైద్ది కదా, తర్వాత వాళ్ళిద్దరు విడిపోయారని తెలిసిద్ది కదా. ఇక తెలిసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా దూరంగా ఎవరు చూడని చెట్టు అంటే జనవాసి తిరగని చోట్లు విసిరేసేయటం కానీ, లేకపోతే ఇంకా మీకు అవకాశం కుదిరితే 2 కర్పూరం బిళ్ళలు వెలిగించేసి కాల్చేసేయటం కానీ, ఇట్లా ఏదో ఒకటి చేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఆ చెడు ఆ పీడ అనేది అంతటితో విరుగుడైపోతుంది. మీరు మీరు కలిసి సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఒక న్యాయమైన రిలేషన్స్ చేసినప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా చేయండి. రూపాయి బిళ్ళ ఖర్చు లేని పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఇలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.